nizamabad జిల్లా ధర్పల్లి మండలం హోన్నజీపేట గ్రామ సర్పంచ్గా మద్దికుంట ఆసవ్వ ప్రమాణ స్వీకారం చేశారు. ధర్పల్లి మండలంలోని హోన్నజీపేట గ్రామ సర్పంచ్గా ఇండిపెండెంట్ అభ్యర్థి మద్దికుంట ఆసవ్వ సోమవారం తన నూతన పాలకవర్గంతో ప్రమాణ స్వీకారం చేశారు. చట్టసభ శాసనం ద్వారా రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన ప్రజా సంక్షేమం కోసం తాను నిరంతరం ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రమాణం చేశారు. ఎలాంటి రాగం దేశాలకు తావు ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి సామాజిక న్యాయం మరి ప్రభుత్వ పథకాలు అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. నిరుపేద కుటుంబమైన ఆసవ్వ స్థానిక ఎన్నికల్లో తన ఇద్దరు కుమారుల ప్రోద్బలంతో ఇండిపెండెంట్గా ఎన్నికల బరిలో నిలబడి భారీ మెజారితో గెలుపొందడం జరిగిందని, గ్రామస్తులకు ఆధార అభిమానాలే తన గెలుపుకు కారణమని ఆసవ్వ తెలిపారు. గ్రామ అభివృద్ధికి అధికార పార్టీతో కలిసి ఎమ్మెల్యే భూపతి రెడ్డి సహకారంతో గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని అన్నారు. పార్టీలకు అతీతంగా గ్రామ సమస్యలే ప్రధాన ఎజెండాగా చేసుకుని అందరితో కలిసి అభివృద్ధి సాధనకు తోడబాటు చేస్తానని అన్నారు. ఉపసర్పంచిగా చెన్ రెడ్డి సురేందర్ రెడ్డి, వార్డు సభ్యుడు రాఘవేందర్, ఇతర వార్డు సభ్యులతో ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం గ్రామస్తులు అందరి కలిసికట్టుగా ఆనందోత్సవాళ్లతో గ్రామములోని ప్రధాన వీధుల్లో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు.
ఆఫీషియల్ కార్యక్రమం అయిపోయింది. నేను ఈ గ్రామ పంచాయతీకి గత వన్ ఇయర్ నుంచి స్పెషల్ ఆఫీసర్ ఉన్నాను. నేను సర్పంచ్ రెండు సర్పంచ్ లేడు కదా, నేను ఇంతకుముందు పెద్దవాళ్ళ గ్రామంలో చేసిన స్పెషల్ ఆఫీసర్గా. తర్వాత నాకు ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్గా ధర్పల్లికి వచ్చిన తర్వాత ఈ జీపీ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మూడు మూడు జీపీలు మెయింటైన్ చేసిన నేను. ఇప్పుడు ఒన్నాపేడు, దుబ్బాకాండ, కేసీఆర్ మూడు గ్రామ పంచాయతీలు ఉండే నాకు. దానిలో ఈ ఉన్న గ్రామాలలో ఈరోజు ఒన్నాపేట గ్రామానికి ఈ ఈ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఛార్జ్ అక్కడ కూడా ఇప్పుడు ఇస్తాను నేను, బట్ ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బాధ్యత ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ శుభ సందర్భాన్ని మాట్లాడి కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు.
విచ్చేసినటువంటి ఏవో ప్రవీణ్ సార్ గారికి, మా సెక్రటరీ గంగాధర్ సార్ గారికి, అలాగే అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, ఫీల్డ్ మెన్లకు, ఆయా శాఖ అధికారులందరికీ, గ్రామ ప్రజలకు, యువకులకు ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు సర్పంచ్ గారు మాట్లాడినటువంటి మాటకు మేము ఉప సర్పంచం కానీ మా బాడీ వార్డ్ మెంబర్స్ కానీ ఈ గ్రామ అభివృద్ధికి అందరం కృషి చేస్తామని నేను ఈ సభాపరంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మేము ఊర్లో యువత, ప్రజలు కానీ ఎటువంటి ఆటంకాలు లేకుండా మాకు సహకరించగలరని నేను కోరుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
నిలబడకుండా నిలబడడానికి కారణం నా యువత. నా యువత ఉన్నన్ని రోజులల్లా నేను ఏ పనైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నా అమ్మను ఎన్నో ఇబ్బందులు పెట్టినా, నా భార్యను ఎంతో ఇబ్బందులు పెట్టినా, నేను దాన్ని అన్నిటిని మించి మా అమ్మ నిలబెట్టి మరీ నా పేరు మీద మీరందరూ ఓట్లు వేసినందుకు కూడా మీ అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీ టీచర్లకు, మరి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పేరు పేరున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మ, ప్రతి నెల నెలల సర్పంచ్ ఏం చేస్తుండు, సర్పంచ్ ఎంత తింటుండు, ఏం చేస్తుండు అనేది లెక్కలు అడగడానికే వార్డు మెంబర్ ఉండాలమ్మా. ఎందుకంటే మీరు వార్డు మెంబర్ కరెక్ట్ లేకపోతే సర్పంచ్ అనేటువంటి అవినీతి చేస్తూనే ఉంటాడమ్మా. ఒక్కసారి ఆలోచన చేయండి, అందరు చదువుకున్న వ్యక్తులు ఉన్నారు, మీకు వచ్చిన ఫండ్స్ ఏంది, ప్రతి నెల నెల సర్పంచ్ గారు మీరు ఏం చేస్తున్నారు, మూడు నెలలకు ఒకసారి గ్రామ సభ పెడుతురా లేదా అనేది మీరు నన్ను క్వశ్చన్ చేస్తూనే ఉండాలి. అయితే అప్పుడే సర్పంచ్ అనేటువంటి అవినీతికి పాల్పడకుండా ఉంటాడమ్మా. నేను ఇంతమంది చెప్తున్నామ్మా, నేను ఒక రూపాయి మీరు ఇల్లు ఇల్లు కట్టుకున్నా సరే అమ్మా, ఈ గ్రామ పంచాయతీలో ఎవరైనా సరే ఒక రూపాయి గిన పర్మిషన్ రూపాయి గిన తీసుకున్నారనుకో చెప్పుతో కొట్టండి అమ్మా. ఎందుకంటే మీకు ఇంత జబర్దస్త్గా చెప్తున్నామ్మా, గత సంవత్సరం చూస్తున్నా, పది సంవత్సరాలు చూస్తున్నామమ్మా, ప్రతి ఇల్లుకు ముప్పై వేలు, ఇరవై వేలు, పదిహేను వేలు ఇలా పబ్లిక్ ని బాగా ఇబ్బందులు పెట్టారమ్మా. ఇక నుంచి గ్రామ పంచాయతీల లక్ష్మణ్ సార్ జీపీ నుంచి చెప్తున్నా, ఒక ముసలైన వచ్చినా మీరు కుర్చేసుకొని కూర్చుని పెట్టాలి, అంతే తప్ప ఎవరిని కూడా కించపరిచినట్టు కానీ, ఎవరి దగ్గర పైసలు వసూలు చేసినట్టు కానీ మీరు జీపీలో ఎవరు చేసినా అని మేము సహించమని చెప్పేసి ఈ వేదిక ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ప్రతి ముసల వచ్చినా నువ్వు కుర్చేసుకొని కూర్చుని పెట్టాలి. నాలా ఖద్దరు బట్టలు వేసుకున్నాడు కాదు పిలిపించడం. ముసలకు, వితంతులకు, ఎవరసాలకు ఆడలకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి మనం. ఫస్ట్ సర్పంచ్ ఉన్నాడా లేడా అనేది మీకు తెలుస్తుంది. నేను సెక్రటరీ చెప్పిండు లేదు లేడు పోపో అంటే మాత్రం కుదరదు. మీ
నేను ఊరంతా గ్రామము వేసిండ్రు కాబట్టి మంచిగా చేస్తాను. నేను ఓనర్పేట గ్రామంకు నేను అంతా మంచిగా పని చేపిస్తాను. ఓట్లు అందరు పుణ్యాన ఓట్లు వేసిండ్రు కాబట్టి అలా కళ ధర్మాన నేను అలా అందరికి పని చేపించగలుగుతాను.